జనవరి నుంచి ఉన్నతి 2.0 ఎస్సీ యువతకు స్వయం ఉపాధి రాయితీ రుణాలు. సాంఘిక గిరిజన సంక్షేమ కార్యదర్శి ఎంఎం నాయక్. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి రాయితీ రుణాల మంజూరుకు సంబంధించి ఉన్నతి 2.0 పథకాన్ని జనవరి నుంచి ప్రారంభిస్తున్నామని, అన్ని జిల్లాల కలెక్టర్లు అర్హుల ఎంపిక చేపట్టాలని సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించి కార్యదర్శి తెలియజేశారు. నైపుణ్య శిక్షణ సంస్థ ద్వారా 10,000 మంది గిరిజన యువతకు శిక్షణ ఉన్నట్లయితే వెల్లడించారు. గిరిజనులను ఉన్న ఉద్యాన ప్రాజెక్టు కింద పసుపు, డైరీ, రబ్బరు చెట్ల పెంపకం రంగాల్లో ప్రోత్సహిస్తున్నామన్నారు. కలెక్టర్ల సదస్సులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా శిశు సంక్షేమ సరఫ శాఖలపై ఆయన అయితే ఉన్నతాధికారులు ప్రజెంటేషన్ ఇచ్చారు. వచ్చే ఏడాది నుంచి డ్వాక్రా మహిళల రుణం కోసం బ్యాంకులకు దరఖాస్తు చేసుకున్న 48 గంటల్లో మంజూరు అయ్యేలా చర్యలు తీసుకుంటున్నట్లయితే చెప్పారనమాట. సో మొత్తంగా చూసుకుంటే స్వచ్ఛ భారత్ పథకం కింద బీసీ వసతి గృహాల్లో 971 మరుగుదొడ్లు మంజూరయ్యాయని, వీటిని త్వరితగతిన పూర్తి చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాల్లో చిన్నారులకు పోషకాహారాన్ని అందించడంలో ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని తీసుకొస్తున్నట్లు మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి సూర్యకుమారి తెలియజేశారనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రుణాలు జనవరి నుంచి కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా స్వయం ఉపాధి రుణాలు ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున అయితే ఇవ్వబోతున్నారు. సో దరఖాస్తులు అయితే జనవరి నుంచి తీసుకుంటారు సంక్రాంతి నుంచి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.